హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే అందరం కలిసి కైలాసగిరి అయితే వెళ్తున్నాము. చూడండి ఎలా వెళ్తున్నాము. మేమైతే రోప్ వేలో అయితే వెళ్తున్నాము. అక్కడ ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మా మా పిన్ అయితే వెళ్ళి టికెట్స్ అన్నీ తీస్తుంది. రోప్లో వెళ్ళటానికి పెద్దవాళ్ళకైతే వన్ ఫిఫ్టీ, చిన్నపిల్లలకైతే ఎయిటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము రోడ్డు ఎక్కుతున్నాం.
ఇందాక అలాగే అనుకున్నా.
అలా చూడే.
ఏయ్,
మెట్లు స్టెప్స్ అయితే ఎక్కి రోప్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము.
అది సీన్.
రోప్ అయితే రోప్ అయితే ఎక్కేసాం. చూడండి ఎలా కనిపిస్తుందో మొత్తం అంతా. దిగిపోయాము. దిగి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం కొండపైకి. చూడండి అక్కడ వ్యూ పాయింట్ అయితే కనబడుతుంది. అలా వెళ్తున్నాం. ట్రైన్ ట్రైన్ కూడా ఉందండి. మొత్తం ఆ కొండ చుట్టూ తిప్పడానికి ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. టికెట్ అయితే వన్ ఫిఫ్టీ తీసుకుంటారు పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే ఎయిటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి పార్క్, పిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చూడండి మా పాప అయితే ఎలా ఎలా ఆడుకుంటుందో. మా చెల్లి ఉయ్యాల ఊగుతుందండి. పైకి అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ చూడండి గుర్రాలు అయితే ఉన్నాయి. దాని మీద అయితే మనం వెళ్ళొచ్చు. టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు.
జై శ్రీరామ్.
వెళ్తూ ఉన్నాము. శివపార్వతులు చూడండి, శివపార్వతులు అయితే కనబడుతున్నారు. అక్కడైతే ఫొటోస్ అయితే దిగాము. ఫొటోస్ ఫొటోస్ తీసి సెల్ మన సెల్కి అయితే పంపిస్తారు. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. శివపార్వతుల ఆపోజిట్లోన కొత్తగా స్కై సైక్లింగ్ జిప్ లైన్ అయితే కొత్తగా పెట్టారండి. చూడండి స్కై సైక్లింగ్ ఎలా చేస్తున్నారు. మొత్తం అంతా ఇదిగోండి వ్యూ పాయింట్ దగ్గరికే వచ్చాం. చూడండి ఎలా కనబడుతుందో, మొత్తం బీచ్ మొత్తం కనబడుతుంది. ఫైనల్గా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ రోప్ అయితే ఎక్కి కిందకైతే వెళ్ళిపోతున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే.